ఉత్తమ్ తప్పించుకుంటున్నాడు, అవినీతిపై ప్రశ్నిస్తే సమాధానం ఇవ్వకుండా దాటవేత. పౌర సరఫరా శాఖలో అవినీతిపై సిబిఐ విచారణ జరిపించాలి. బిల్డర్లు, రైస్ మిల్లర్లకు మధ్య బాండ్ పేపర్తో ఒప్పందం, సీఎంకు కేంద్రానికి సైతం కాపీ పంపిస్తున్నా. సివిల్ సప్లై శాఖలో జరుగుతున్న అవినీతిపై మూడు రోజుల నుంచి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారని బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. తాను రాష్ట్రంలో నేను వచ్చాక సమాధానం చెప్తానని ఇప్పటి వరకు ఆన్సర్ ఇవ్వలేదని పేర్కొన్నారు. శనివారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆధారాలతో సహా తాను అవినీతి బయట పెడితే తనపై కేసు పెట్టించారని ఫైర్ ఫైర్ అయ్యారు. ఉత్తమ్ కొందరు నేతలతో ప్రెస్ మీట్ పెట్టి నాపై విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు. అందుకే అవినీతిపై సీఎంకు బహిరంగ లేఖ రాస్తున్నట్లు చెప్పారు. పద్దెనిమిది ప్రశ్నలతో కూడిన లేఖ రాశారని వాటిని ఉత్తమ్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గడువులోగా మిల్లర్లకు బియ్యం ఇవ్వకుండా మోసం చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు. మిల్లర్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఎందుకు వసూలు చే చేయట్లేదని ఏలేటి నిలదీశారు. దీని వెనుక ఉన్న లోపకారి ఒప్పందాన్ని ఏమిటని ప్రశ్నించారు. మే పదిహేను వరకు కన్స్ట్రక్షన్ మిల్లింగ్ రైస్ను కొంటామని కేంద్రం చెప్పినా టెండర్ ఎందుకు పెట్టారు? బయటి బయటి వారికి అమ్మాల్సిన అవసరం ఏమొచ్చిందని ఫైర్ అయ్యారు. అలాంటప్పుడు కేంద్రానికి లేఖ ఎందుకు రాశారు? కేంద్రంపై నిందలు మోపేందుకు అని ధ్వజమెట్టారు. టెండర్లో రేటుపై రే రేటు ఫైనల్ చేశాక జలసౌధంలో బిల్డర్లు, కాంట్రాక్టర్లను పిలిపించి మంత్రి కమిషన్ చీకటి ఒప్పందం చేశారని అన్నారు. అందులో భాగంగానే వంద వంద రూపాయల స్టాంప్ పేపర్పై బిడిచిన వారికి రైస్ మిల్లర్లకు మందే ఒక ఎంఓయూను రాయించుకుందని వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారంపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అవినీతి జరిగే జరగలేదని భావిస్తే దాన్ని మంత్రి నిరూపించుకోవాలని అన్నారు. తెలంగాణలో ఆర్యూబీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. పౌర సరఫరాల శాఖలో జరుగుతున్న అవినీతిపై సిబిఐ విచారణ చేపించాలని ఏలేటి డిమాండ్ చేశారు. సీఎంకు చిత్తశుద్ధి ఉంటే నిజ నిర్ధారణ కమిటీ వేయాలని, లేదా హైకోర్టు జడ్జి లేదా సిట్టింగ్ జడ్జి లేదా రిటైర్డ్ జడ్జితో కమిటీ వేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే నేరుగా తీసుకోకుంటే నేరుగా సిబిఐకి వివరాలు అందజేస్తానని వెల్లడించారు. తాను చేస్తున్న ఆరోపణలను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. సీఎంతో పాటు ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి కూడా లేఖ రాస్తున్నట్లు ఏలేటి చెప్పారు.